హలో అండి, welcome to Krishkarthi Vlogs. So ఈరోజు అయితే మా ఇంట్లో ugadi ఎలా చేసుకున్నాం అన్నది సింపుల్గా షేర్ చేశాను. అంటే పెద్దగా రెసిపీస్ అవన్నీ ఏం షూట్ చేయలేదు, కానీ నాకు మెమరబుల్గా ఉంటుందని వ్లాగ్ అయితే అక్కడక్కడ షూట్ చేశాను. మేము ముందు రోజు మాల్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఇలా మంచిగా డెకరేట్ చేశారు ugadi మండపం అంతా పెట్టి, చాలా బాగుందని చెప్పి చూపిస్తున్నా మీకు కూడా. ఇంకా నెక్స్ట్ డే అయితే చాలా హడావిడైపోయింది, ఎక్కువ వంటలు కూడా ఏం చేయలేదు. పులిహోర, శనగపప్పు పాయసము, ఇంకా వడలు చేశాను. వడలు కూడా గారెల్లా కాకుండా చిన్న చిన్న బోండాల్లాగా వేసేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఉర్లీ డెకరేషన్ చేస్తున్నా, ఇది ఇంటి ముందర పెట్టడానికి. ఈరోజు ఏంటంటే ugadi కి ఒక ముగ్గు సేవ్ చేసుకున్నాను వేద్దామని కలర్స్తో. సో నాకు టైం లేదు కదా, అంటే వేరే పనులు ఉన్ని ఉన్నాయి, ప్యాకింగ్ అదంతా. సో పిల్లలే వేశారనమాట ముగ్గు, ఎంత క్యూట్గా వేశారో చూపిస్తాను మీకు. ఇక్కడైతే ugadi పచ్చడి చాలా టేస్టీగా కుదిరింది. మేమైతే ugadi పచ్చడిలో అరటిపండు కూడా వేస్తాము. మీకు ఈసారి ఏ టేస్ట్ తగిలింది ఫస్ట్ ugadi పచ్చడి తిన్నప్పుడు? నాకైతే స్వీట్గానే అనిపించింది, ఎందుకంటే నేను బెల్లం వేసా కాబట్టి.
ఓకే, వెరీ నైస్.
ఇది మా పిల్లలు వేసిన ముగ్గు.
హ్మ్. బావుంది.
దీనికి అవుట్లైన్ అంతా తర్వాత నేను వైట్ ముగ్గు పిండితో వేసాను అనమాట. సో ugadi పచ్చడిని ఫస్ట్ అయితే ugadi పచ్చడి చేసేసాను. ఇది దేవుడి దగ్గర పెట్టి దీపం పెట్టుకుని పూజ చేసేసుకుని తర్వాత పులిహోర, గారెలు అవి చేశాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ నుంచి బయటికి వెళ్ళే పని ఉంది. పాయసం కూడా ఎంత టేస్టీగా ఉన్నిందంటే చాలా బాగుంది. చిన్న చిన్న కొబ్బరి ముక్కలు వేశాను, దానివల్ల ఇంకా బాగా అనిపించింది. నేను ఇంకా కిచెన్లో అయితే అన్నపూర్ణ అమ్మవారిని పెట్టుకున్నాను కదా, ఫస్ట్ అయితే ఆవిడకి సమర్పించేశాను పాయసము. దీపం పెట్టేసి చిన్న ముగ్గేశాను. ముగ్గు నేను వేయలేదులేండి, స్టెన్సిల్తో వేశాను. ఎంత బాగుంది కదా, చాలా కలగా ఉంటుంది ఈ కార్నర్ అయితే. వన్ ఆఫ్ my favourites అనమాట నా కిచెన్లో. ఈ అన్నపూర్ణాదేవి విగ్రహం నేను మల్లేశ్వరంలో తీసుకున్నాను. దసరా టైంలో బొమ్మల కొలువు పెడతారు కదా, అప్పుడు సేల్ చేస్తారనమాట. ఇంకా అవుట్లైన్ వేసిన తర్వాత ముగ్గు అయితే చాలా క్యూట్గా ఉంది, ఇలా వచ్చింది. పిల్లలు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ నలుగురు కలిసి వేశారనమాట. ఒక వన్ అవర్ వాళ్ళని ఎంగేజ్గా పెట్టగలిగాను పండగప్పుడు, లేదంటే అల్లరి చేస్తుంటారు ఇంట్లో. ఇంకా ఇంటి ముందర మేక్ ఓవర్ అయితే చేయాలి, అది చేసిన తర్వాత వీడియో పెడతాను. మా పూజా మందిరం అంతా ఇలా సింపుల్గా డెకరేషన్ చేసి పూజ చేశాను, చూడండి.
అసలు పిల్లలు పండగనే కానీ ఇంట్లోనే ఉండట్లేదు అసలు, రెడీ అవ్వడం. మా పాప అయితే చూడండి పిచ్చి పిల్లలాగా ఉంది, రెడీ అవ్వలేదు. నేను కూడా యాక్చువల్లీ రెడీ అవ్వలేదు, జస్ట్ అలా బొట్టు పెట్టుకుని క్లిప్ అలా పెట్టేసుకున్నా అంతే. ఆడుకోవడానికి వెళ్ళిపోతూనే ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఈరోజు షిఫ్ట్ అయిపోతున్నారు అనమాట, అందుకు ఇంకా ఆటలు ఆటలు. మార్నింగ్ లెవెన్కి వెళ్ళిన వాళ్ళు నైట్ టెన్కో ఏమో వచ్చారు ఇంటికి, మధ్యలో కొంచెం తినేసి వెళ్ళిపోయారు. సో పులిహోర కూడా బాగా కుదిరింది. పులిహోర అంటే మామిడి తురుము వేసి చేశాను, లెమన్ రైస్ మ్యాంగో రైస్ లాగా. మా ఎదురుగా వాళ్ళకి ఇచ్చేసి రమ్మని మా పాపను పంపిస్తున్నా. ఇంకా ఈవినింగ్ అయితే మేము బయటికి వెళ్ళాము. తంజావూరు పెయింటింగ్ వేయాలి అనుకుంటున్నాను కదా, సో దానికోసం మెటీరియల్ కావాలి. సప్నా బుక్ స్టోర్ అని ఉంది, అందులో three D outliner gold colour ఉందేమో అని చాలా షాప్స్ చూశాను, కానీ ఇక్కడ కూడా దొరకలేదు. ఈ బాటిల్ ఎంత క్యూట్ ఉంది కదా మ్యాంగోస్ది. ఇంకా మా ఇంటి దగ్గర చిన్న స్టేషనరీ షాప్లో నాకు కావాల్సిన మెటీరియల్ అంతా దొరికింది. ఈ తంజావూరు పెయింటింగ్ కావాల్సిన కుందన్స్ అవన్నీ కూడా షేడ్స్ ఎంత బాగున్నాయి కదా. నేనైతే రెడ్ అండ్ గ్రీన్ కుందన్స్ తీసుకున్నా.
సో నేను తీసుకున్న మెటీరియల్ అయితే ఇవి త్రీ డీ అవుట్లైనర్స్, కుందన్స్. నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ వీడియో కాదు, నేను చేసినప్పుడు పెయింటింగ్ చేసినప్పుడు మీకు ఏమేమి మెటీరియల్ కావాలి అనేది నేను క్లియర్గా పోస్ట్ చేస్తాను. అమూల్ బటర్ క్యూబ్స్ వచ్చే బాక్స్ చూసారా ఎలా యూజ్ అయిందో నాకు. సో నెక్స్ట్ నేను తీసుకున్న Fabrics చూపిస్తాను, చూసేయండి. సో ఇవాల్టి వీడియో అయితే ఇంతే.
సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను సమ్మర్కి కొన్ని Fabrics తీసుకున్నాను, అవి ఇవే అన్నమాట. సో ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాదు, కానీ ఇది మా పాపకి బాబుకి అండ్ లెహెంగా అండ్ కుర్తీ లాగా స్టిచ్ చేద్దామని తీసుకున్నా. నాకు ఈ పీకాక్ డిజైన్ చాలా నచ్చింది. పీకాక్స్ ఉన్నాయి కదా all over the fabric. So నేను నేను దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే బ్లౌజ్కి మధ్య తంజోర్ పెయింటింగ్ వేస్తున్నారు కదా, సో స్కర్ట్ ఇది బ్లౌజ్కి తంజోర్ పెయింటింగ్ అలా ట్రై చేద్దాం అనుకుంటున్నా ఈ సమ్మర్ హాలిడేస్లో. నేను మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అని. అండ్ నెక్స్ట్ ఇది ఇక్కత్ ఫ్యాబ్రిక్. ఇది కామన్ ఫ్యాబ్రికే కానీ దీంతో కాట్ సెట్ చేద్దామని తీసుకున్నాను. సో కలర్ చాలా బాగుంది కదా, మెరూన్ కలర్. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఇది నారాయణపేట అంటారు కదా, అది ఈ ఫ్యాబ్రిక్. ఇదేమో టాప్కి. సో దీనికి కూడా నేను తంజోర్ పెయింటింగ్ చేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ ఇది ఇది కోటా ఫ్యాబ్రిక్, డ్యూయల్ షేడ్ అనమాట. ఎంబ్రాయిడరీ ఏదన్నా చేసి నా పేజ్లో ఆర్డర్స్ కోసం పెడదామని తీసుకున్నాను. సో ఇదొక షేడ్. ఇంకొకటేమో ఇది, ఇదేమో ఇలా త్రీ షేడ్స్ వచ్చింది, పర్పుల్, పింక్ అండ్ ఆరెంజ్. చాలా బాగుంది కదా, ఇదైతే సూపర్గా ఉంది అసలు, ఎంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్గా. ఈవెన్ దీన్ని శారీ లాగా కూడా చేసుకోవచ్చు. సో ఇదొకటి. ఇదేమో వెల్వెట్ ఫ్యాబ్రిక్, ఇది నా కోసం తీసుకున్నా. ఇది దీంతో ఇప్పుడు స్కాలప్ బార్డర్స్ వస్తున్నాయి కదా, scallop kurtis, slit scallop kurtis. So ఆ డిజైన్ చేద్దాం అనుకుంటున్నా. ఇదొకటి. అండ్ ఇది కాటన్ ఫ్యాబ్రిక్, ఇది two two point five meters తీసుకున్నాను. లైక్ ఏదన్నా కుర్తీ లేదా చిన్న మా పాపకి ఫ్రాక్ అలా చేద్దాం అనుకుంటున్నా.
ఇదేమో యాక్చువల్లీ నాకు కలర్ చాలా నచ్చింది, కాకపోతే క్లాత్ కొంచెమే ఉందన్నమాట. సో హాఫ్ మీటర్ ఉంటే తీసుకున్నాను. సో ఏదైనా ఇట్లా యోక్ పార్ట్కి ఇది యూజ్ చేసి చేద్దామని తీసుకున్నాను. కలర్ చాలా బాగుంది కదా. ఇది ప్యూర్ కాటన్, జైపూర్ కాటన్ అంటారు కదా అది. అండ్ ఇది సిల్క్ కలంకారీ, కాటన్ కాదు. సో ఇది ఇది కూడా డ్రెస్ లాగా, లైక్ అనార్కలి డ్రెస్ లాగా స్టిచ్ చేద్దామని తీసుకున్నా. సో ఇదొక ఫ్యాబ్రిక్. అండ్ ఇది ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్. ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ తీసుకున్నా, ప్యూర్ కాటన్. ఇది around two fifty per metre అలా పడింది. ఇది కూడా ఈ సమ్మర్కి ఏదైనా మంచి కుర్తీ, డిజైనర్ కుర్తీసే నేను డిజైన్ చేస్తాను. ప్లెయిన్గా అందరూ వేసుకుంటారు కదా, ఏదో ఒక యూనిక్నెస్ ఉండేలాగా డిజైన్ చేస్తాను. అండ్ ఇది వైట్ కలర్. ఇదేమో కిచ్చుకి ఫ్రాక్ కుడదాం అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ ఇది ఇది కూడా కాటన్ ఫ్యాబ్రికే, ప్యూర్ కాటన్. సో ఈ కలర్ నాకు చాలా నచ్చింది, రెడ్ కలర్. దీనికి కలంకారీ. యాక్చువల్లీ ఈ కలంకారీ నేను దీనికి కుషన్ కవర్స్ కోసం అని తీసుకున్నాను. మా ఇంట్లో సోఫా సెట్ ఇలా స్క్వేర్ షేప్లో ఉందన్నమాట హైదరాబాద్లో. సో దానికి కుషన్స్ కుడదామని చెప్పి ఈ క్లాత్ తీసుకున్నా. కుట్టిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంది అని. అండ్ ఇదొకటి నా ఆల్ టైమ్ ఫేవరెట్ ప్రింట్ ఇది. ఇలాంటి కుర్తీ నాకు చాలా ఇయర్స్ బ్యాక్ ఉండేదన్నమాట, ఎంత బ్యూటిఫుల్గా ఉండేదో. సో అలాంటి కుర్తీనే నేను మళ్ళీ చేసుకుందామని ఇది తీసుకున్నాను. బాగుంది కదా కలర్. సో ఇదొకటి, ఇది కూడా ప్యూర్ కాటన్. అండ్ ఇదేమో ఇది ఇది సేమ్ ప్రింట్, కాకపోతే ఇది సిల్క్ కలంకారీ. సిల్క్ కలంకారీలో కూడా నా దగ్గర అనార్కలి డ్రెస్ ఉండేది ఇది వరకు. సో ఆ మోడల్లో స్టిచ్ చేద్దామని ఇది తీసుకున్నాను. సో ఇవండి Fabrics, చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నా. ఇవి క్లాత్స్ చూపించడమే కాదు, వీటి డిజైన్స్ అన్నీ కూడా కుట్టిన తర్వాత మీకు సమ్మర్ హాలిడేస్లో డైలీ ఒకటి నా బ్లాగ్లో చూస్తారు. సో ఖచ్చితంగా నా బ్లాగ్ని, సారీ నా బ్లాగ్ కాదు, ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.